చేయుట కొరకే మరియు ఆయన ఇట్లా నేను ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేశాను అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువురాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరిను అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వాణిని పంపాను వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడిను గాని వానికి వానికేమీ ఇయ్యలేదు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకున్న కాను నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పు లేచి తండ్రి వద్దకు వచ్చాను వాడింక దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాణిని చూచి కనికరపడి పరుగెత్తి వాణి మెడ మీద పడి ముద్దు పెట్టుకొనేను అప్పుడు ఆ కుమారుడు అతనితో తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుడనని యోగ్యుడను నేను అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చొప్పులు తొడిగించుడి క్రోవిన దూడను తెచ్చి వధించుడి మనము తిని సంతోషపడదు నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను తప్పిపోయి దొరికెనని చెప్పెను అంతట వారు సంతోషపడసాగిరి అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను వాడు పొలము నుండి వచ్చుచూ ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడుగగా ఆ దాసుడు అతనితో నీ తమ్ముడు ఉన్నాడు అతడు తన యుద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను నేను అయితే అతడు కోపపడిపలికి అందుకతడు తన తండ్రితో ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే నీ ఆజ్ఞను నేనెన్నడూ మీరలేదే ఆయనను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడునూ ఒక మేక పిల్లనైనా ఇయ్యలేదు అయితే నీ ఆస్తిని వేష్యూ తినివేసిన ఈ కుమారుడు రాగాని వీని కొరకు క్రొవ్విన దూడను చెప్పాను కుమారుడా నీ నీవెల్లప్పుడునూ నాతో కూడా ఉన్నావు నావన్నీయూ నీవి మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాను తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పాను परिशदुडानि प्रचिनावो